పోయిందా ఇప్పుడు లేదా? తప్పు చేస్తలేదు సార్, కనిపిస్తలేదు కదా. మీకు సార్కు కోపం ఉండదు, పోయిందా ఇప్పుడు? Right, okay. Road కూడా అవుతుంది, సైనో హబ్ కంప్యూటర్ ల్యాబ్ వచ్చింది. ఇప్పుడే కలెక్టర్ గారు మేము మాట్లాడుకుంటున్నాం. మళ్ళీ స్కూల్ కాలేజీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక కాంపౌండ్ వాళ్ళు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, ఇవన్నీ మేము ఇస్తాం. మీరు మంచి ఎడ్యుకేషన్ చదువుకొని హుస్నాబాద్ ప్రాంతానికి గౌరవం తెచ్చే విధంగా చదువుకునే బాధ్యత మీది. ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫెసిలిటీస్ ఇప్పుడే పెద్దలు చెప్పినారు. ఇటు పోతే కరీంనగర్, అటు పోతే వరంగల్, వెనక పోతే సిద్దిపేట. కానీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చదువుకునే విధంగా మీరు రేపు పొద్దున అంత కష్టపడి చదువుకుంటే మీతో పాటు నేను సార్లను కోరుతా ఉన్నా. త్రివేణి సంగమం అంటే మూడు జాగాలకే నీళ్ళు వచ్చి ఆ త్రివేణి సంగమంలో కలుస్తాయి. హుస్నాబాద్ రేపు ఎడ్యుకేషన్ హబ్ కావాలి. ఇక్కడ అనేక రకాలుగా విద్యకు సంబంధించినటువంటి అవకాశాలు తీసుకొచ్చే బాధ్యత నాది. కానీ దానికి అనుగుణంగా ఫలితాలను ఇవ్వాల్సిన బాధ్యత మీద, ఫలితాలు ఇచ్చే విధంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత అధ్యాపక వర్గానికి. నేను మిమ్మల్ని ఇక్కడ షిఫ్ట్ కమ్మన్నాడు, చాలా బాధపడ్డారు. ప్రొటెస్టులు ప్రిన్సిపాల్ గారి నేతృత్వంలో ప్రొటెస్టులు జరిగినాయి. ప్రిన్సిపాల్ గారి నేతృత్వంలో 3 ఏళ్ళ కట్టి ఆనే నడుస్తూ ఉండే వారితో చాలా అనుభవించి మేము ఇవాళ ఏం చేస్తాం. అయితే సంతోషం, ఇవాళ ఇనిషియేటివ్ తీసుకుంటారు, ఇంట్రెస్ట్ తీసుకోరు. ఏ ఇన్స్టిట్యూషన్ రోడ్ అవుతుంది కదా, రోడ్ అవుతుంది. కలెక్టర్ గారు నేను ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకున్నాం, కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ చేస్తామని చెప్పినాం. అన్నిటికంటే ఎక్కువగా కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కు నా ఫుల్ ఎఫర్ట్ పెడతా ఉన్నా, పీజీ కోర్సు కూడా తీసుకొస్తాం ఇక్కడ. ఆల్రెడీ ఫైల్ ప్రాసెస్ ఉంది, ఫైల్ ప్రాసెస్లో ఉంది. హుస్నాబాద్లో పీజీ కోర్సు తీసుకొస్తాం. సరే, సార్ ఐపీఎస్ అయినా కూడా చాలా కాలంగా దాదాపు 20 సంవత్సరాల నుంచి పరిచయం అన్న, మేము వారిని అన్నానంటాం కాబట్టి వారు ఒక మాట చెప్పినారు, త్రివేణి సంఘం లాగా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని. తప్పకుండా ఒక స్ఫూర్తి తీసుకొని ఆ విధంగా డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈరోజు మిత్రుడు ఇక్కడికి వచ్చి I'm happy and మీ అందరి తరఫున నేను కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. వారు ఈరోజు ఇక్కడ మీ అందరికి కూడా ఒక మంచి ధైర్యం ఇచ్చి ఇంగ్లీష్ మాట్లాడు, ఇంగ్లీష్ ఒకటే కాదు, మూడు విషయాల పట్ల మీరు ఎప్పుడు కూడా మూడు విషయాల్లో ఫస్ట్ ఉంటే జీవితంలో నాలుగో విషయం ఆటోమేటిక్గా ఫస్ట్ ఉంటారు. ఒకటి స్పీకింగ్ స్కిల్స్. మీరు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, హిందీలో, తెలుగులో కాదు, మాట్లాడగలిగేది ధైర్యంగా కరెక్ట్గా ఎదుటి వాడికి అర్థమయ్యే విధంగా మాట్లాడండి. రెండు, రాస్తే కాగితం మీద మళ్ళీ కొట్టివేత లేకుండా రాయడం నేర్చుకోండి. మూడు, ఏదైనా సమస్య ఏర్పడితే ఆ సమస్య నుంచి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, క్రైసిస్ మేనేజ్మెంట్. సమస్య ఎవరికి చెప్పి రాదు, సమస్య వస్తే ఎట్లా అధిగమించాలి. మూడు అంశాలుంటే నాలుగవది జీవితంలో ఆటోమేటిక్గా మీరు విజయం సాధించినట్టే.
నేను మళ్ళీ చెప్తాను, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మీ ఫెసిలిటీస్ మా బాధ్యత. హుస్నాబాద్ ప్రాంతానికి పేరు తెచ్చి చదువుకునే బాధ్యత మీది. 350 మంది కాదు, ఈ దగ్గర ఉన్నటువంటి అకామిడేషన్ ఫుల్గా అడ్మిషన్ రిఫ్యూజ్ అయ్యేంత వరకు అడ్మిషన్ ప్రాసెస్ జరిగేది. మీరంతా బయట కంపల్సరీగా క్యాంపెయిన్ చేయాలి. నేను పెద్దలు, టౌన్ పెద్దలు ఇద్దరు మాజీ సర్పంచులు, మార్కెట్ చైర్మన్, టౌన్ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాలేజీ స్టార్ట్ అయ్యే వరకు ఒక పూర్వ విద్యార్థుల మీటింగ్ పెడదాం. ఇక్కడ ఈ డిగ్రీ కాలేజ్ చదువుకున్న వాళ్ళు పూర్వ విద్యార్థులు మీ అందరిని కలిపి ఈ డిగ్రీ కాలేజీని ఒక ఆదర్శ డిగ్రీ కాలేజీ అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికే వచ్చి చదువుకునే విధంగా అన్ని సౌకర్యాలు కలిగజేసి ఈ కాలేజీని అభివృద్ధికి తెస్తామనే మాట ఈ సందర్భంగా కోరుతూ, తప్పకుండా ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా జీవోలు వచ్చేదాకా నేను చెప్ప కాబట్టి కొన్ని ఎడ్యుకేషన్, ఎందుకంటే పీజీ కోర్సు ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది కాబట్టి చెప్పిన, మిగతా కూడా కొన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అవన్నీ వచ్చినాక ఇక్కడ ఈ ప్రాంతంలో అందరూ చదువుకోవడానికి ఇక్కడికి వచ్చే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. మా సోదరు పురుషోత్తం రెడ్డి చూస్తున్నారు జూనియర్ డిగ్రీలో ఆ ఏ విధంగా ఏసీపీ, ఇప్పుడు గజ్వేల్ ఏసీపీ. సో తప్పకుండా మీ అందరి ఆలోచనకు అనుగుణంగా దయచేసి మీరు అందరూ కూడా ఎవరైనా కష్టపడి చదువుకుంటే నచ్చండి, కష్టపడి చదువుకుంది ఎవరికి ఇక్కడ రాలేదు. నేను ఏదైనా మాట్లాడుతున్నా అంటే నేను 87లో డిగ్రీ చదివేటప్పుడు 87లో నేను degree college president, SRR degree college కరీంనగర్లో విద్యార్థి సంఘ నాయకుడిగా ఎన్నికై ఆనాడు ఇట్లనే మైక్ పట్టుకోవాలంటే భయం ఉండే కావచ్చు 86, 85లో. అప్పటి నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా 37 సంవత్సరాల తర్వాత ఇంత ధైర్యంగా గట్టిగా ఈడ కానీ శాసనసభలో కానీ మీ ఎమ్మెల్యేగా గౌరవం పెంచడానికి మాట్లాడుతున్నామా?
రేపు శాసనసభ ఉంది.
సో అట్లా నేను కూడా మీ దగ్గర నుంచి అట్లనే హుస్నాబాద్ బిడ్డగా మీరు కూడా అదేవిధంగా రేపు పొద్దున ఎక్కడికి వెళ్ళినా గౌరవం సంపాదించే విధంగా ఎదగాలి. ఆ ఎదగడానికి నేను ఉపయోగపడాలి. ఈ ప్రాంతం అంతా కూడా అన్ని రకాల అభివృద్ధి జరగాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి చొరవ చూపినటువంటి కలెక్టర్ గారికి, అదేవిధంగా సైన్ ఆఫ్ వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు చెప్పండి.